దేవునితో సహవాసము ఎంతో మంచిది, ఎంతో మనోహరమైనది, ఎంతో కృప, ఆదరణ, ఆసక్తిని, మరి సమృద్ధిని, సమాధానమును కలగజేస్తుంది. దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుని యొక్క వాగ్దానాన్ని ధ్యానం చేసుకుందాము. కీర్తనల గ్రంథము 4వ అధ్యాయం 40వ అధ్యాయము 8వ వచనము. నా దేవా, నీ చిత్తము నెరవేర్చుట నాకు సంతోషము, నీ ధర్మశాస్త్రము నా అంతర్యములో ఉన్నది. ఆమేన్, హల్లెలూయా. దేవుని చిత్తము నెరవేర్చుట మనకెంతో సంతోషం. దేవుని పని చేయటము ఎంతో సంతోషం. చాలామందికి ఈ అవకాశము దొరకదు. దొరికితే వారు అంతా సంతోషభరితులై ఉంటారు, ఆనందిస్తారు. సంతోషము, సమాధానం, శాంతి అనుగ్రహించేటువంటి దేవాది దేవుడు. అలాగే నా పెదవులు మూసుకొనక మహాసమాజములో నీతి సువార్తను నేను ప్రకటించి ఉన్నానని నేనంటిని. యెహోవా, అది నీకు తెలిసే ఉన్నది. దేవునికి తెలియదంటారా? దేవునికి తెలుసు, సమస్తం తెలుసు. ఎవరేం చేస్తున్నాం అనేది సమస్తం ఎరిగి ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును. ఉదయకాలమున నీతో నాతో మాట్లాడుతున్నాడు. దేవుని యొక్క మహాకృప మనకు తోడై ఉన్నది. నా దేవా, నీ చిత్తము నెరవేర్చుటకు నాకు సంతోషం, సంతోషం, సంతోషమైనటువంటి సమాధానం ప్రతి కుటుంబంలో ఉండునుగాక. సమాధానము లేని కుటుంబంలో సమాధానం వచ్చునుగాక. శాంతి లేని కుటుంబంలో శాంతి వచ్చునుగాక. వారి కుటుంబంలో ఉన్న ప్రతి శోధన యేసు నామములో పారిపోవునుగాక అని ప్రార్థన చేస్తున్నాను. శోధకుడు శోధించి బాధిస్తున్న దురాత్మ కూడా పారిపోవాలి, దుష్టుడు పారిపోవాలి. మీరు జ్ఞాపకం చేసుకోండి, ప్రతి ఒక్కరూ కూడా దేవుని యందు మీరు నిలిచి ఉంటే మీ యందు ఆయన నిలిచి ఉంటాడు గనక మీలో ఏ కుటుంబంలో ఏ శోధనైనా డెవలున్నా యేసునామములో పారిపోద్ది, అంతే. అది ఆగేది లేదు. నేను ఖచ్చితంగా చెప్తున్నాను, మీరు చాలా శ్రమలో ఉన్నారని, ఇదిగో బాధలో ఉంటున్నట్టుగా మరి దేవుడు బయలుపరుస్తున్నాడు. చూస్తున్న వారు మీ పట్ల చూడండి, దేవుడు ఎంతో కార్యం చేయబోతున్నాడు. గర్భాలు తెరవబడుతున్నాయి, అద్భుతాలు చేస్తున్నాడు దేవుడు. వివాహాలు జరుగుతున్నాయి, అద్భుతాలు చేస్తున్నాడు దేవుడు. ఇంకా వారికున్న ప్రతి సమస్య నుంచి కూడా రోగ వ్యాధులు, దయ్యాలు, సమస్యలు ఏదైనా సరే యేసయ్య సర్వశక్తి గల దేవుడు కనుక అది మన పట్ల చేస్తున్నాడు. చూడండి, మీరు ఎప్పుడు కూడా మెలకువ కలిగి ఉండండి, దేవుని యందు నిలకడగా ఉండండి, ప్రార్థన చేయండి. ఈ అద్భుతాలు మీరు తప్పక చూస్తారని, దేవుడు మీ పట్ల ఉన్నాడని, మీ పక్షంగా ఉన్నాడని, మీతో ఉండి యుద్ధం చేస్తున్నాడని మీరు గ్రహించి చూడండి, నేను నీ వార్తను ప్రకటిస్తున్న చూస్తున్నావు అని దేవుడు సెలవిస్తున్నాడు. యెహోవా, అది నీకు తెలిసే ఉన్నది. సువార్తను నేను ప్రకటించి ఉన్నానని నేటి నుంచి, ఇదిగో చూడండి, ఈరోజు నేనేం చేస్తున్నాను అనేది నీకు తెలుసు అని చెప్పేసి నేనంటేనని యెహోవాకు తెలిసి ఉన్నదని చిత్తం జరిగించడానికి మహిమతో నింపమని ఈ యొక్క మరి సమయము దేవుడు మనకు అనుగ్రహించాడు. కనుక మనం ప్రార్థన చేసుకుందాం. దేవుని చిత్తం మన పట్ల జరుగునట్టు ప్రతి ఒక్కరము ఏకీభవిద్దాం. మహాపరిశుద్ధుడా, పరలోకపు తండ్రి, వేలాది వందనాలయ, స్తుతులు చెల్లిస్తున్నాను. సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, మహిమగల రాజా, నీకు వేలాది వందనాలు, స్తుతి స్తుతి స్తుతి, స్తోత్రం స్తోత్రం చెల్లిస్తున్నాను తండ్రి. అతి పరిశుద్ధుడు, అతి మనోహరుడు, అతి సుందరుడైన దేవానికి వందనాలు. మా శ్రమను మా కష్టమును చూస్తున్న దేవుడుగా ఉంటున్నావు తండ్రి. అయ్యా, ఎంతో వేదన చెందుతున్నారు. వారి వేదన, శోధన, కష్టమును యేసు నామంలో విడుదల కలుగున. ప్రతి కాడి విరగొట్టబడి అంధకారం చీకటి కట్లను కూడా తెగిపోను కాక ఇప్పుడే ప్రార్థిస్తున్నానని ఏ విషయంలో శోధనలో బాధలో ఉన్నారో యేసు నామంలో అన్నిటినీ కూడా యేసు నామంలో విడుదల పొందుకొని నీ సహాయం దయచేయమని ప్రతి గృహంలో ఉన్న ప్రతి శోధన కొట్టివేసి సహాయం చేయండి. అప్పులు కాడి విరగొట్టండి. గర్భాలు తినేతను పిండాలు యేసు నామంలో కాలిపో నాశనం అయిపో పారిపోను కాక ప్రార్థన. ప్రతి కాడి నుంచి విడుదల ఇచ్చి మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకొని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను.